gulzar house ఘటన, తల్లి పిల్లల ఆఖరి ఆలింగనం. హైదరాబాద్ ఆదివారం ఉదయం చార్మినార్ పక్కనే ఉన్న gulzar house లో ఒక కుటుంబానికి చెందిన 17 మంది, అందులో 8 మంది చిన్నారులు మంటల్లో చిక్కుకుని దురదృష్టవశాత్తు ప్రాణాలు కోల్పోయారు. సహాయం కోసం స్థానికులు పరిగెత్తినా పొగమబ్బు ఎంతగానో మేడ పట్టడంతో ఏమీ కనిపించలేదు. అదే సమయంలో సమీపంలోని దుకాణదారుడు జహీర్ గోడ కొట్టి లోపలికి ప్రవేశించి చూశాడు. కానీ అప్పటికే ఆలస్యం అయిపోయింది. తల్లి తన పిల్లల గట్టిగా ఆలింగనం చేసుకుని తన చివరి కౌగిలిలో అందరూ కాలిపోతుండగా అతను చూడటం తప్ప ఏమీ చేయలేని పరిస్థితి. ఈ దృశ్యం చిరంజీవి ఠాగూర్ సినిమాలోని తల్లి బిడ్డల ఆఖరి ఆలింగనాన్ని నిజ జీవితంలో మన ముందే చూడాల్సిన బాధాకరమైన పరిస్థితి ఏర్పడింది. ఇల్లు చిన్న తలుపులు, మూసివేసిన కిటికీల వల్ల లోపలి వారు బయటికి పరుగెత్తలేకపోయారు. మొదట గుర్తించిన కారణం విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కావచ్చునని సూచనలు ఉన్నప్పటికీ ఖచ్చితమైన కారణాల కోసం పూర్తి విచారణ అవసరం. ఒకప్పుడు సంతోషంగా నివాసంగా నిలిచిన ఆ ఇల్లు ఇప్పుడు అగ్నిలో మునిగి కన్నీళ్ల ముగ్ధమైన జ్ఞాపకంగా మాత్రమే మిగిలింది. నగరం నిశ్శబ్దంగా సంయమనంతో ఈ విషాదాన్ని అంగీకరించాల్సిన పరిస్థితి.